ఫ్రెండ్స్, బాపట్ల వంకాయలతోటి వంకాయ పులుసు చేస్తున్నాను. ముందుగా వంకాయల్ని ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేసుకొని పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలి. ఏం లేవు. ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. బాగుంటాయి వంకాయలు. ఫ్రెండ్స్, ఈ విధంగా వంకాయల్ని ఉప్పు నీటిలో వేసాను. పచ్చిమిర్చి ఒక 2, కరివేపాకు కావాలి. మసాలా పేస్ట్ అండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, అలాగే గసగసాలు, 2 టమోటాలు, ఉల్లిపాయ ఒకటి వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. చింతపండు కూడా నానబెట్టాను. ఆయిల్ కాగిందండి. చెక్క లవంగాలు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసాను. ఉప్పు, పసుపు వేసాను. వంకాయలు వేసి వేపుతున్నానండి. ఇప్పుడు పేస్ట్ని కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, మసాలా పేస్ట్ వేసాను. కలిపి బాగా వేగనివ్వాలి. ఆ మసాలా అంతా వంకాయలకి పడుతుందండి. బాగా ఉడకనివ్వాలి. ఉడికాక చింతపండు పులుసు వేసుకుందాం. కారంని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా బాగుంటుంది గుత్తి వంకాయ పులుసు, బాపట్ల వంకాయ. అసలు బాపట్ల వంకాయ భలే టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు కారంని యాడ్ చేస్తాను. కారం యాడ్ చేశానండి. చింతపండు పులుసు వేసుకుందాం, బాగుంటుంది. ఫ్రెండ్స్, చింతపండు పులుసు వేసాను. చక్కగా పులుసు అంతా ఆ వంకాయలకు పట్టి మరిగేదాకా ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీరతో తీసుకోండి. చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. Thank you.